నేషనల్ హైవేకి just one point nine kilometres దూరంలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్, రెండు వందల డెబ్బై ఒక గజాలండి. నేషనల్ హైవేకి just one point nine kilometres దూరంలో ఉంటుందండి. guntur నుండి చిలకలూరుపేట వెళ్ళే నేషనల్ హైవే అండి. సో మనకి ఈ మధ్యలో యనమదల అనే విలేజ్ అయితే వస్తుందండి. సో అక్కడైతే మనకి రెండు వందల డెబ్బై ఒక గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. East facing fifteen feet road అయితే ఉంటుందండి. మీరు చుట్టూ ఏరియాగా చూడొచ్చు, రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. చుట్టూ హౌసెస్ ఇవన్నీ ఉన్నాయి. సో మనకి రెండు వందల డెబ్బై ఒక గజాలు కేవలం తొమ్మిదిన్నర లక్షకైతే సేల్కి వస్తుందండి. నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. సో చాలా మంచి ఆపర్చునిటీ ఇది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.